మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్కు మద్దతుగా ఈరోజు తెలంగాణ బంద్ భాగంగా మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు పలికిన బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ని హైకోర్టు స్టే విధించిందో ఆ స్టేను వ్యతిరేకిస్తూ బీసీ జేఏసీల పిలుపు మేరకు ఈరోజు అందరూ కూడా తెలంగాణ బంద్ను ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా మద్దతు తెలపడం జరుగుతుంది. మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా కులగణన తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఉద్దేశం కొద్దీ శాస్త్రీయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కులగణన చేపట్టడం జరిగింది. దాని ద్వారా అసెంబ్లీలో గెజిటెడ్ కూడా విడుదల జరిగింది. తర్వాత అసెంబ్లీలో ఒక బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. బిల్ పాస్ చేసిన తర్వాత ఆ బిల్లును కూడా గవర్నర్ వద్ద పెండింగ్ ఉంచడం జరిగింది. ఏదైతే బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ గవర్నర్ గారు పెండింగ్ ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ జీవో కూడా విడుదల చేయడం జరిగింది. స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో ముందుకెళ్తున్న ఉద్దేశం కొద్దీ కొంతమంది గిట్టని నాయకులు, కొంతమంది ప్రతిపక్ష నాయకులు కావాల్సుకొని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టు కూడా స్టే వేయడం జరిగింది. ఈ రోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం బీజేపీ వాళ్ళను. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మేము బీసీలకు న్యాయం చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఈ రోజు మేము అసెంబ్లీలో గెజిట్ విడుదల చేసినాం, బిల్లు పాస్ చేసినాం. దాన్ని మీరు కావాల్సుకొని గవర్నర్ ద్వారా ఆపేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో మీరు బీసీలకు ఏం చేసారో చెప్పాలి. మీరు పార్లమెంట్ లో బిల్ పెట్టండి, మేము ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీగా పూర్తిగా మద్దతు తెలుపుతాం. మీరు మొసలి కన్నీరు కార్చులు బంద్ చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు టీఆర్ఎస్ నాయకులు గతంలో చేసినటువంటి మీరు పొరపాట్ల వల్ల గతంలో చేసినటువంటి 50% రిజర్వేషన్తో మించదని చెప్పి మీరు చేసిన చట్టం వల్ల ఈ రోజు బీసీ బిల్లు ఆగిపోవడం జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ బీజేపీ ఈ రోజు వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బీసీ సోదరులారా గమనించండి, తప్పకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒకటే బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది. ఈ రోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మొసలి కన్నీరు కారుతుంది. వీళ్ళు ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళ విధానాన్ని మార్చుకోకుంటే బీసీల ఆగ్రహానికి గురవుతారని చెప్పక తప్పదని చెప్తున్నాం.
రోజు మంచిర్యాలలో ఏదైతే బీసీ సంఘాలు ఇచ్చినటువంటి, బీసీ జేఏసీ ఇచ్చినటువంటి మరి బంద్లో భాగంగా గౌరవ శాసనసభ్యులు ప్రేమసారావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు మరి కాంగ్రెస్ పార్టీ మరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క బంద్లో ఏదైతే మరి 42% మరి బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే మరి గత ప్రభుత్వాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి 33% ఉన్నటువంటి మరి బీసీ రిజర్వేషన్ మరి 22% కుదించినటువంటి ఘనత మరి వారు దక్కించుకున్నారు. మరి వారు ఏ విధంగా ఈ బంద్లో పాల్గొనని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న మరి ఆర్డినెన్స్ తయారు చేసాం, మరి చట్టాలు చేసాం. ఈ రోజు గవర్నర్ దగ్గర పంపిస్తే గవర్నర్ పెండింగ్ పెట్టుకోవడం, ఈ రోజు కూడా మరి దాని మీద ఎలాంటి మరి స్పందన లేకుండా చాలా మరి దుర్మార్గ విషయం. ఈ రోజు బీజేపీ నేతలు మరి మేము కూడా బంద్కు మరి మేము కూడా సపోర్ట్ ఇస్తామని చెప్పేసి మరి పిలుపులో అసలు మీకు ఏ విధంగా హక్కు ఉందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న నాటకాల వల్ల ఈ రోజు బీసీ సంఘాలు కావచ్చు, బీసీలు కావచ్చు మరి చాలా వెనుకబడుతున్నారు. ఏదైతే ఈ రోజు కులగణనలో మరి 56% ఉన్నటువంటి బీసీలకు 42% ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక రెడ్డి అయినప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున బీసీల కోసం పోరాడుతున్నారు. మరి పోరాడుతున్న సంగతి ఈ యావత్ తెలంగాణ అందరికీ తెలుసు. ఏదైతే మరి బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఏదైతే ఈ బంధులు పాల్గొన్నటువంటి వామపక్షాలు బీసీ సంఘ